వెళ్ళండి,
వాళ్ళకు కూడా
చెప్పన్నా, భయపడుతున్నారా అన్నా?
మీరు ప్రజల్లో అడగండి. అసెంబ్లీకి వచ్చే దమ్ము జగన్కు ఉందా?
అన్నా మీకు ప్రతిపక్షం ఇచ్చే దమ్ముందా?
అసెంబ్లీకి పంప జగన్ పంపించే దమ్ము మీ పార్టీ నాయకులకు ఉందా?
దమ్ముందా మీకు ప్రతిపక్షం ఇచ్చే దమ్ము?
చెప్పండి, మీకుందా దమ్ము?
మీ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు భయపడుతున్నారా? సే ఎస్ are నో అంతే.
అయిపోయి ప్రశ్న అయిపోయింది కదా, ఇప్పుడు నేను క్వశ్చన్ వేస్తే దానికి ఆన్సర్ చేయండి.
మీరు క్వశ్చన్లు
విన్నాం విందాం
వినండి,
చేయకండి.
విందాం
మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మేము క్వశ్చన్లు చేయాలి, మీరు ఆన్సర్లు ఇవ్వాలి.
వినండి అమ్మా, అమ్మా విన వినటం నేర్చుకోండి.
మీరు క్వశ్చన్లు
విన్నాం విందాం
వినండి,
చేయకండి.
విందాం.
మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మేము క్వశ్చన్లు చేయాలి, మీరు ఆన్సర్లు ఇవ్వాలి.
వినండి అమ్మా, అమ్మా విన వినటం నేర్చుకోండి. మాట్లాడితే దమ్ముందా, ధైర్యం ఉందా, భయపడుతున్నారా?
దమ్ము నేను అల్లా, నేను అనలేని మాటలు అన్నానంటే ఒప్పుకోను.
మాకు వాడు సింగిల్గా వస్తాడు అంటున్నారు, మీ వాడు ఎప్పుడు సింగిలే.
దమ్మని నేను అనలా, వెనక్కి తీసుకోండి వాడు.
సరే అమ్మా,
నేను అనని మాటలు అన్నానని అన. మీకు అలవాటు ఆ పదాలు ఏంటంటే దమ్ము, ధైర్యం, లేకపోతే ఏమిటది ఎమ్మెల్యే, ఇవాళ ఇలాంటి మాటలన్నీ మీకు అలవాటు, నాకు అలవాటు కాదు.
అదే.
నేను అనలేదు ఆ మాట, ఓకేనా?
okay okay okay
మీరు భయపడుతున్నారా అని అడిగా, దానికి సమాధానం చెప్పండి.
okay done డన్ డన్ వినండి.
భయపడుతున్నారా? ప్రతిపక్షం ఇస్తే భయపడుతున్నారా?
వాడు సింగిల్ గా వచ్చేస్తాడు, సింగిల్ గా ప్రశ్నిస్తాడు, సింగిల్ గా పోరాడతాడంటే మీ వాడు సింగిల్ గానే ఉన్నాడు.
సింగిల్ గానే ప్రెస్ మీట్ పెడితే మీ టీడీపీలో ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి మీ అధికార ప్రతినిధులన్నా ఏ రోజైనా రెండు గంటలు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏకి పడేస్తే ఒక్క ఎమ్మెల్యే అయినా వచ్చి ఇదిగో నువ్వు తప్పు లెక్కలు చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు, ఇవి కాదు లెక్కలు, ఇవి నిజమైన లెక్కలని ఒక్క రోజున ఒక్క ఎమ్మెల్యే నన్ను ప్రెస్ మీట్ పెట్టగలిగారా?
సరే రామా,
ఆయన ఏదో చివర్లో ఒక తోక మాట ఏదో అంటే అది పట్టుకొని వచ్చి మళ్ళీ దానికోసం ఒక నెల రోజులు ఆయన చెప్పిన లెక్కలకి సమాధానం సబ్జెక్ట్ పరంగా నువ్వు అధికార ప్రతినిధివే కదా అన్నా, ఏ రోజైనా నువ్వు సబ్జెక్ట్ పరంగా మాట్లాడి ఇదిగో అన్నా, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినటువంటి లెక్కలన్నీ తప్పుడు లెక్కలు, మేము ఇన్ని అప్పులు చేయలేదు, గతంలో మీరు చేసినటువంటి అప్పులు ఇవి, ఇదిగో మేము కొత్తగా తీసుకొని వచ్చినటువంటి అప్పులు ఇవి, లేకపోతే కొత్తగా మేము తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇది, ఇగో మా కొత్త కంపెనీస్ ఇవి, మా పెట్టుబడులు ఇవి అని ఒక్కరోజైనా నువ్వు పెట్టుబడి నువ్వు ఒక్క రోజైనా ప్రెస్ మీట్ పెట్టగలిగావా?
మేమా
ఎందుకు పెట్టలేకపోతున్నావు?
ఎక్కడమ్మా మీరు అవకాశం ఎక్కడ ఇస్తున్నారు మాకు?
నేను అవకాశం ఇచ్చేది ఏందన్నా?